Kanipakam video upload చేస్తా అన్నా కదా, కాకపోతే కొంచెం లేట్ అయింది. ప్రీవియస్ టూ వీడియోస్ రిలేటెడ్ ఈ వీడియో కూడా. ఇంకా ఎవరైనా vlog two and vlog three videos చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను, చెక్ చేయండి. అరుణాచలంలో రూమ్ లేదు అని చెప్పేసి స్టార్ట్ అయ్యామని చెప్పా కదా. సో నెక్స్ట్ మేము Kanipakam వెళ్ళాము. Kanipakam లో రూమ్ తీసుకుని నైట్ అక్కడే స్టే చేసాము. Next day early morning seven థర్టీకి ఆ టైంకి టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. బట్ ఏంటి అంటే ఫుల్ టైర్డ్ అయిపోయేసరికల్లా మేము ఇంకా ఆ టైంకి వెళ్ళకుండా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి లేట్గా వెళ్ళాం టెంపుల్కి. దర్శనానికి వెళ్ళే కంటే ముందు ఫస్ట్ మేము కోనేరు దగ్గరకు వచ్చాము. కోనేరు అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడైనా ఏ టెంపుల్స్కి వెళ్ళినా కానీ cameras not allowed, photos not allowed అని చెప్పేసి ప్రతి చోట ఉంటుంది కదా. సో ఇక్కడ కోనేరు దగ్గర అయితే ఒక ఫ్లెక్సీ పెట్టారు. అందులో ఏంటి అంటే ఫొటోస్ తీసుకోండి, మెమరీస్ని సేవ్ చేసుకోండి అని చెప్పేసి ఒక ఫ్లెక్సీ ఉంది. నాకైతే అది చాలా బాగా నచ్చింది. ఇక్కడ కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసేసుకున్న తర్వాత మేము దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనం చాలా బాగా జరిగింది. యాక్చువల్గా Kanipakam నేను ఎన్నో ఇయర్స్ క్రితం వెళ్ళాను, తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్ళడం సెకండ్ టైం వెళ్ళడం అంతే. ఇంతవరకు అసలు మధ్యలో ఎప్పుడు వెళ్ళలేదు. నెక్స్ట్ టెంపుల్ దగ్గర ఇంకొక పార్క్ అండ్ ఇంకో టెంపుల్ ఉంది అని చెప్పేసి అన్నారని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇక్కడైతే చాలా ప్లెజెంట్గా ఉంది. అందరు దేవుళ్ళు ఇలా చుట్టూ అలా ఉంచారు అండ్ మధ్యలో పార్క్, చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా బాగుండిద్ది. ఆల్మోస్ట్ మేము సమ్మర్లో వెళ్ళినా కానీ ఆ టైంలో ఏంటంటే కొంచెం కొంచెం వర్షాలు పడటం వల్ల చాలా ప్లెజెంట్గా కూల్గా ఉంది ఎన్వైర్న్మెంట్ మొత్తం. అందుకని మేము బతికిపోయాం, లేకపోతే ఆ ఎండకి అల్లాడిపోయే వాళ్ళమే. ఇక్కడ మా దేవాంశ్ అండ్ వాళ్ళ డాడీ రెస్ట్ తీసుకుంటున్నారు. నువ్వు ఎలాగో వీడియోస్ తీసుకుంటావు కదా, మాకు ఇంకా టైం దొరికిందిలే అని చెప్పేసి వాళ్ళు హ్యాపీగా రెస్ట్ తీసేసుకుంటున్నారు. ఈ లోపు నేను మొత్తం వీడియో తీసుకుంటా ఉన్నాను.
హ్మ్.
నిల్చుంది కూడా దించు, నిలబెట్టి కూడా ఒకసారి అడ్డంగా కూర్చో నాన్న.
హ్మ్. ఓయ్.
గాలికి ఎక్కువ రావట్లేదురా. ఇదిగో దేవాంశ్.
అయిపోయింది ఇది.
ఆహా, ఇది చేత్తో ఊపమంటున్నారే.
ఆహా, ఇది సరే ఇలా అన్నాం కదా,
రూపాయలు అది నా నీళ్ళు నేను అది అట్లా
అది ఎక్కువ వస్తుంది అంటే
రూపాయలమ్మా.
ఊపుతా. చాలు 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 అను ఇట్లా ఇట్లా. She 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 ఎవరు డ్రామ్ చేసింది? పైకి పెట్టి.
ఏంటి అది?
కొంచెంసేపు నేను దేవాంశ్ ఆడుకొని తర్వాత మేము తిరుపతికి బయలుదేరాము. తిరుపతి vlog కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను. సో ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఎవరైనా చూడకపోతే ఆ లింక్ ద్వారా లాగ్ త్రీ చూసేయండి. సో శ్రీవారి దర్శనం చాలా బాగా జరిగింది. శ్రీవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మేము రూమ్ చెక్అవుట్ చేసేసాము. తర్వాత ఇంకా సరౌండింగ్స్లో ఏమైనా ప్లేసెస్ ఉన్నాయా అని చెప్పేసి అనుకుంటే ఇక్కడ kapilatherdam కపిలేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పేసి అంటారు కదా, సో అక్కడికి వెళ్ళాం మేము. ఈ కపిలేశ్వర స్వామి టెంపుల్లో ఏంటంటే ఓన్లీ వన్ టెంపుల్ మాత్రమే ఉంటుందేమో అని చెప్పేసి అనుకున్నాను. బట్ లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే అర్థమైంది, చాలా అంటే చాలా టెంపుల్స్ ఉన్నాయి. అండ్ అలాగే ఒక వాటర్ ఫాల్స్ లాగా ఉన్నది. అసలు ఎంత బాగుందో. మేము నైట్ టైం వెళ్ళాం, లైక్ ఈవినింగ్ టైం అలా వెళ్ళాము. సో వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. లైటింగ్స్ పెట్టారు. సో ఆ లైటింగ్స్ వల్ల వాటర్ ఫాల్ చాలా అట్రాక్టివ్గా కనిపించింది. ఫస్ట్ దేవుని దర్శనం చేసుకున్న తర్వాత ఈ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళొచ్చులే అని చెప్పేసి మేము లోపలికి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. ఆల్రెడీ చెప్పాను కదా చాలా టెంపుల్స్ ఉన్నాయని చెప్పేసి, అక్కడ ఎన్నైతే టెంపుల్స్ ఉన్నాయో మొత్తం ఒకసారి చూసాము. ఎందుకంటే మళ్ళీ ఎప్పటికొస్తామో తెలియదు కదా అని చెప్పేసి మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయినా పర్లేదు అని చెప్పేసి ఎన్నైతే టెంపుల్స్ ఉన్నాయో మొత్తం అన్ని టెంపుల్స్కి వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. తర్వాత మేము ఇక్కడ ఇక్కడికి వచ్చే కోనేరు దగ్గరకు వచ్చేసాము. ఆ కోనేరు దగ్గర చాలా వరకు లేడీస్ ఫొటోస్ తీసుకుందామని చెప్పేసి అని నిల్చున్నారు. బట్ ఒకే ఒక పర్సన్ ఉండడం వల్ల అతను అక్కడ స్నానం చేసేస్తాడు ఏకంగా. సో అతను ఉండడం వల్ల చాలా వరకు అందరూ హెసిటేట్ చేశారు అక్కడికి వెళ్ళడానికి. సో కొంచెం సేపు వెయిట్ చేసి తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంక అందరూ మెల్లగా ఫొటోస్ దిగడం స్టార్ట్ చేశారు. మా దేవాంశ్ యాక్చువల్గా నిద్రపోతున్నాడు ఆ టైంలో, ఇంక అందుకనే కార్లోనే ఉంచాము. వాళ్ళ తాతయ్యతో పాటు ఇంక కార్లోనే ఉండిపోయాడు. ఇంక అందుకని మేము ముగ్గురం వచ్చేసాము. ఈ లాక్ చేసే టైంలో టూ టు త్రీ మెంబర్స్ అడిగారు, అక్క మీది ఏ ఛానల్ అని చెప్పేసి. సో అందరికీ చెప్పుకుంటూ వచ్చాను. బట్ ఒక ఫేమ్ వచ్చేసరికల్లా చాలా అంటే చాలా టైం పట్టిద్ది అని చెప్పేసి నాకు బాగా అనిపించింది. బట్ ఎన్ని ఇయర్స్ పట్టినా కానీ ఈ జర్నీ ఇంతే కంటిన్యూ చేయాలని చెప్పేసి నేను అనుకున్నాను. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అక్క మీది పలానా ఛానల్ కదా అని చెప్పేసి ఎవరైనా వస్తే అసలు ఆ సాటిస్ఫాక్షన్ ఎంత వేరే లెవెల్ కదా, పీక్స్లో ఉండిద్ది మనకు ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్. ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి నేను అప్పుడప్పుడు వెయిట్ చేస్తూ ఉంటాను. బట్ ఆ ఫేమ్ రావాలి అంటే అంత ఈజీ ఏం కాదు, చాలా అంటే చాలా కష్టపడాలి. I know that. ఇక్కడ నేను కొంచెం ఫొటోస్ తీసుకుందామని చెప్పేసి వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చాను. చెప్పాను కదా ఆల్రెడీ ఒకళ్ళ వల్ల అందరు లేడీస్ హెసిటేట్ చేశారు వీడియోస్ తీసుకోవాలని చెప్పేసి. సో తను పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను కూడా వీడియోస్ తీసేసుకున్నాను. తర్వాత ఏంటి అంటే శ్రీకాళహస్తి వెళ్ళాము. శ్రీకాళహస్తిలో నేను ఎటువంటి వీడియో తీయలేదు, మొత్తం కెమెరా చేతిలో ఉన్నా కానీ బట్ నేను తీయలేకపోయాను. ఓన్లీ వెళ్తున్న దగ్గరికి, శ్రీకాళహస్తి టెంపుల్ దగ్గరికి వెళ్తున్న వీడియో మాత్రమే తీశాను. వెళ్ళేటప్పుడు రిటర్న్ అయ్యేటప్పుడు మాత్రం వీడియో తీశాను, అంతకంటే ఇంకా నేను వీడియోనే తీయలేదు శ్రీకాళహస్తిలో. తర్వాత మేము ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. దారిలో ఏంటంటే ఉలవపాడు మామిడికాయలు చాలా ఫేమస్ కదా, సో అది తీసుకుందామని చెప్పేసి ఆగాము. ఈ మ్యాంగోస్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి, అందుకని ఒక త్రీ ఫోర్ కేజెస్ తీసేసుకున్న తర్వాత మేము స్టార్ట్ అయ్యాము మళ్ళీ. ఇంక ఇంతటితో ఈ వ్లాగ్స్ కంప్లీట్ అయ్యాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.